శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. రేపటి నుంచి రేపు ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి ఈ రాశుల వారికి ధనలక్ష్మి రాజయోగం రాబోతుంది. రాశుల వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పట్టిందల్లా బంగారమే కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష్యంలో గ్రహ సంచారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అలాగే గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి యొక్క స్థానాలు మార్చుకుంటూ ఉంటాయి. ఈ యొక్క కారణంగా యోగాలు కూడా ఏర్పడతాయి. ఈ విధంగా ఏర్పడిన యొక్క యోగాల వలన అనుకూల ప్రతికూల ఫలితాలు ఏర్పడతాయి. ముఖ్యంగా జాతకుల అనుకూల స్థితిలో గ్రహాలు ఉన్నప్పుడు ఈ యొక్క స్థితిగతుల ఆధారంగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా రేపటి నుంచి కూడా ఈ రాశుల వారికి ఇంత అద్భుతంగా ఉండబోతుంది. మేషరాశిలో చాలా ముఖ్యమైన ధనలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. ఈ కాలంలో అనుకూలమైన స్థానాన్ని ఆక్రమించే ఈ యొక్క కొన్ని రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలతో పాటు అదృష్టవంతులు కూడా కాబోతూ ఉన్నారు. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మకర రాశి వారు. ఈ రాజు యొక్క ప్రభావము మకర రాశి వారిపై కూడా ఉంటుంది. ఈ కారణంగా ఈ యొక్క రాశి జాతకులకు ప్రయోజనాలు పొందుతారు. అంతేకాకుండా అన్ని రంగాలలో పనిచేసేటటువంటి వ్యక్తులకు ఈ సమయంలో పురోగతి సాధిస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. కృత్య వృత్తిపరమైనటువంటి అవకాశాలు పొందుతారు. అవివాహితులకు పెళ్లి జరిగేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మేషరాశి వారికి మేషరాశిలో శుక్రుడు సంచరించడం వల్ల ఈ యొక్క యోగం ఏర్పడింది. ఇది వరకు ఈ రాశి వారు శుభవార్తలు వింటారు. ఇదే సమయంలో సమాజంలో ఉన్నత ఖ్యాతిని పొందుతారు. పదోన్నతి పొందే అవకాశం ఉంది. వేతనాన్ని ఊహించినటువంటి స్థాయికి పెంచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు ఈ సమయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. పెట్టుబడి ఆధారంగా భారీ లాభాలను పొందుతారు. కుటుంబ జీవితంలో సమస్యలన్నీ కూడా సులభంగా పరిష్కరించుకోబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.